న్యాయస్థానాలు, న్యాయమూర్తులు, న్యాయవాదులు వాళ్ళు ఇచ్చే తీర్పులు, దాని చుట్టూ ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లడం మీద మనము చాలాసార్లు మాట్లాడుకున్నాం. రాజకీయ ప్రేరేపితం ఏ విధంగా అవుతూ ఉన్నారు, ఈవెన్ న్యాయమూర్తులు లాంటి వాళ్ళు కూడా కొన్ని వర్గాలుగా విడిపోయి ఏ విధంగా న్యాయ వ్యవస్థ ప్రతిష్టను దిగజారుస్తున్నారు. పదే పదే న్యాయ వ్యవస్థ యొక్క గౌరవం పెరగాలి, పెరగాలని కాదు, న్యాయ వ్యవస్థలో ఉన్న వాళ్ళే ఆ పని చేయాలి. మీ వ్యవస్థ గౌరవం పెరగాలి అంటే మీరే ఆ విధమైన ప్రవర్తన కలిగి ఉండాలి. అప్పుడే ప్రజలకు కూడా వ్యవస్థల మీద గౌరవం పెరుగుతుంది. న్యాయ వ్యవస్థకు మరకలంటే కొద్దీ డెఫినెట్లీ అది ప్రజాస్వామ్యానికి మరకలంటినట్లు. నూట యాభై కోట్ల జనం ఉన్న భారతదేశ ప్రజాస్వామ్యానికి కనుక పలుచనవుతే, దాని కనుక పగుళ్ళు రావడం మొదలైతే ఆ తర్వాత జరిగే పరిణామాలు మామూలుగా ఉండవు, మన ఊహకు కూడా అందవని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. మనమే కాదు, తాజాగా దేశంలోని ఆరు వందల మంది న్యాయవాదులు, ఇందులో హరీష్ కుమార్ సాల్వేలా సాల్వే లాంటి ఉన్నారు, Bar Council of India president దగ్గర నుంచి చాలామంది న్యాయవాదులు, హైకోర్టు, సుప్రీంకోర్టులో ఉండే న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు, వీళ్ళందరూ కలిసి ఆరు వందల మంది చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గౌరవనీయులైన చంద్రచూడ్ గారికి లేఖ రాశారు. సెన్సేషనల్ ఒక లేఖ రాశారు. ఈ లేఖలో వాళ్ళు కొందరి న్యాయమూర్తులను, అంటే పేర్లు ప్రస్తావించలేదనుకోండి, బట్ ఎవరి గురించి అన్నది ఈజీగానే అర్థమవుతుంది. ఆ కొందరి న్యాయమూర్తులను కూడా కలుపుకుంటూనే కొందరు న్యాయవాదులు, న్యాయమూర్తులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం, రకరకాల ప్రయోజనాల కోసం న్యాయ వ్యవస్థ గౌరవాన్ని తగ్గిస్తున్నారు. న్యాయ వ్యవస్థ మీద వాళ్ళు దాడి చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. వీటిని గనక అరికట్టకపోతే, వీటిని కూడా వీటిని గనక అడ్డుకోకపోతే ఇక మాట్లాడుకోవడానికి ఏం మిగిలి ఉండదు. కొందరు న్యాయవాదులు, మార్క్ my words, కొందరు న్యాయవాదులు పగటిపూట కొన్ని రాజకీయ పార్టీలని సమర్థించుకుంటూ రాత్రి అయ్యేసరికి, నోట్ my points, రాత్రి అయ్యేసరికి వివిధ మార్గాలలో వివిధ మార్గాలలో న్యాయమూర్తుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి న్యాయమూర్తులను మేనేజ్ చేసి ఇందులో మీడియాను కూడా వాడుకొని, అవసరమైతే మీడియా ద్వారా కూడా ఒత్తిడి తీసుకొని వచ్చేసి వాళ్లకు అనుకూలమైన తీర్పులు తెచ్చుకుంటున్నారు. రాజకీయపరమైన కేసులలో ఇవి మరింత ఎక్కువగా ఉంటూ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ న్యాయ వ్యవస్థను ప్రమాదంలోకి నెడుతున్నాయి అని చెప్పే కొన్ని సెన్సేషనల్ కమెంట్స్ని ఆ లేఖలో పొందుపరిచారు. ఆ వ్యాఖ్యలు చేసింది ఒక సామాన్యుడా మీరో లేకుంటే మీరో కాదు, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు సహా హరీష్ సాల్వే లాంటి న్యాయవాదులు, కొందరి న్యాయమూర్తులట, కొందరు న్యాయమూర్తులు వాళ్ళ ప్రయోజనాల కోసం పగలు కొందరు రాజకీయ నాయకులు సమర్థించే న్యాయవాదులు రాత్రి అయ్యేసరికి వివిధ మార్గాల్లో, ఆ మార్గాలు ఏంటో నాకు తెలియదు సీరియస్లీ, వివిధ మార్గాలలో మీడియాను కూడా వాడుకొని, ఆ మీడియా అరసక్కంగా ఉంది, నేషనల్ మీడియా అంటేనే అమ్ముడు పోయిన మీడియా అని దాని అర్థం. ఎవరికి అమ్ముడు పోయిందో అందరికీ తెలుసు. వాళ్ళను ఉపయోగించుకొని న్యాయమూర్తుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి అనుకూలమైన తీర్పులు తెచ్చుకుంటున్నారట. ఇక మనం మాట్లాడుకోవడానికి ఏమైనా మిగిలిందా? ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దగ్గర నుంచి కూడా మనం చూసాం, చివరికి విసుగు విసుగు పుట్టి బేజారు చెంది జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా కొందరు న్యాయమూర్తుల పేర్లే రాసుకుంటూ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, అప్పటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకు లేఖ రాస్తే గగ్గోలు పెట్టరి. ఇప్పుడు పేరెన్నిక కన్నా న్యాయవాదులు కూడా అదే పని చేశారే. What do now, what next then? ఏం చేద్దాం ఇప్పుడు? ఎంత దారుణం చూడండి. ఒకటైతే అంగీకరించాల్సిన వాస్తవం, దేశంలో నియంతృత్వం పెరిగిపోతుంది అనేది ముమ్మాటికి నిజం. పాలకుల చేతిలో వ్యవస్థలు కీలుబొమ్మల్లా తోలుబొమ్మల, వినడానికి క్యాజువల్ వర్డ్స్ అనిపించవచ్చు, కీలుబొమ్మల్లా తోలుబొమ్మల అయిపోయాయి అన్నది కూడా ముమ్మాటికి నిజం. అది దారిలోకి రాకపోతే దేశం అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది అన్నది కూడా నిజమే. ఎవడికి జ్ఞా ఎవడో కూడా అంటే ఎవడో ఒకడు కమెంట్ పెట్టినంత మాత్రానో, ఎవడో వాట్సాప్ యూనివర్సిటీలో పనిచేసి ఆ బ్రెయిన్ అరికాల్లో ఉన్నాడు ఏదో ఒక మాట అదో ఇదన్నంత మాత్రం అటువంటి ఎదవలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియా అయినా ఇంకెక్కడైనా ఇటువంటి వాటి మీద బాధ్యత గల ప్రతి ఒక్కరూ కూడా గొంతు విప్పాల్సిందే. భవిష్యత్తు పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి ఇటువంటివి పెరిగిపోతే. సైలెంట్గా ఉంటే కిందకి నీళ్ళు వచ్చినప్పుడు తెలుస్తుంది, కూర్చొని ఉండండి.